హలో, వర్షాలు కురిసే ముందు ఆకాశంలో ఉరుములు మెరుపులు సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అయితే ఇలాంటి కొన్ని సందర్భాల్లో కొన్నిసార్లు పిడుగులు పడుతూ ఉంటాయి. అయితే మనుషుల కంటే కూడా ఎక్కువగా యానిమల్సే పిడుగుపాటుకు గురవుతూ ఉంటాయట. అదేమిటి, ఎందుకు అలా గురవుతాయి? ఒక్క జిరాఫీ అండ్ ఇంకో కొన్ని జంతువులు తప్ప మిగతావేవి కూడా మనుషుల కంటే అంత ఎత్తు ఉండకపోవచ్చు కదా. సాధారణంగా ఎత్తు ఎక్కువగా ఉండేటువంటి ఆబ్జెక్ట్స్, అది మనుషులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఆబ్జెక్ట్స్ కావచ్చు, అవే ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి పిడుగుల్ని అంటూ ఉంటారు. మరి ముఖ్యంగా మనుషుల కంటే జిరాఫీలు పిడుగుపాటుకి ఎక్కువగా గురయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విషయం ఇప్పుడు మాట్లాడుకుందాం. పిడుగుపాటు సమయంలో మనకంటే కూడా ఎక్కువగా జంతువులే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయట. ఎందుకో తెలుసా? ప్రకృతి వైపరీత్యాలు నిత్యం మనల్ని వెంటాడుతూనే ఉంటాయి, మనకు తెలుసు. మరీ ముఖ్యంగా వర్షాలు పడే సమయంలో తలదాచుకోవడానికి చటుక్కున ఏ చెట్టు కిందకో పరుగులు పెట్టేస్తూ ఉంటాం. అసంకల్పితంగా, అంటే మనకు తెలియకుండా నెత్తిమి చినుకులు పడితే ఎక్కడో ఒక్కడ తలదాచుకోవాలి కాబట్టి వెంటనే వెళుతూ ఉంటాం. మెయిన్ రోడ్లో వెళ్తూ ఉంటాం, లేదా ఎక్కడైనా ఊరు దాటి ఊరు వెళుతున్నప్పుడు చెట్లు కనిపిస్తాయి. అసంకల్పితంగా ఈ చర్య జరిగిపోతూ ఉంటుంది. మరి జంతువుల విషయంలో కూడా అలాగే అచ్చు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మేఘాల్లో ఉన్న ధూళి కణాలలో ఉన్న విద్యుదావేశాలు, అంటే చార్జ్డ్ పార్టికల్స్ ఒక చోట పోగుపడతాయి. అంటే అసలు పిడుగు ఎలా పడుతుందో చెప్తున్నాను. అండ్ పాజిటివ్ ఛార్జ్ ఉన్నటువంటి కణాలన్నీ కూడా మేఘంపై, అంటే మేఘం పైవైపుకి, నెగిటివ్ ఛార్జ్ ఉన్నవన్నీ కేంద్రం కింద వైపునికి చేరేసుకుంటాయి. మరి సైన్స్ ప్రకారం చూస్తే భిన్నమైన ఎలక్ట్రిక్ ఛార్జ్ ఉన్నవి రెండు మేఘాలు దగ్గరగా వచ్చినప్పుడు ఒకదాన్నొకటి ఆకర్షించుకుంటాయి. దీంతో మేఘంలోనే రెండు విద్యుదావేశాల మధ్యన, లేదా రెండు మేఘాలలో ఉన్న వేర్వేరు విద్యుదావేశాల మధ్యన, లేదంటే కొన్నిసార్లు మేఘానికి భూమికి మధ్యన జరిగే ఘర్షణతో చాలా స్వల్ప వ్యవధిలోనే ఎక్కువ విద్యుత్ శక్తి వెలువడుతూ ఉంటుంది. అదే మెరుపు. మరి విపరీతమైన శక్తి పుట్టడం వల్ల వచ్చేటువంటి పెద్ద శబ్దం ఉరుమన్నమాట. ఇక ఒక్కోసారి మేఘాల నుంచి ఆ విద్యుత్ భూమిలో కూడా ప్రవహించేస్తూ ఉంటుంది. అలా ప్రవహించే విద్యుత్ శక్తే పిడుగు. మరి మెరుపుల వల్ల ఎలక్ట్రిక్ ఛార్జ్ భూమిలోకి ప్రవహించడం అన్నది ఒక్కోసారి పొడవాటి చెట్లు, పొడవైన స్తంభాల ద్వారా, అంటే వాటికి ఒక వాహకం అయితే కావాలి, చాలా తేలిగ్గా జరిగిపోతూ ఉంటుంది ఈ ప్రక్రియ. అందుకే మెరుపులు మెరుస్తూ ఉరుములు వినబడుతున్నప్పుడు చెట్ల కిందకి, పెద్ద స్తంభాల దగ్గరికి వెళ్ళవద్దని మన పెద్దలు అంటూ ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే పొడవైన వస్తువులు కానీ, అలాగే తమ ద్వారా విద్యుత్ ప్రవాహాన్ని అంగీకరించేవి ఏవైనా సరే పిడుగును చాలా త్వరగా స్వీకరించేస్తాయి. అయితే అందుకే మిగతా జంతువుల కంటే కూడా జిరాఫీలు ఎక్కువగా పిడుగుపాటుకి గురవుతూ ఉంటాయట. అంతేకాదు, పిడుగుపాటు వల్ల మనుషుల కంటే కూడా జిరాఫీల మరణం దాదాపుగా 30 రెట్లు ఎక్కువట. మరి అలాంటి సమయంలో జంతువులు గుంపులు గుంపులుగా బయట ఉండడం, అలాగే అవి కంచె దగ్గరలో ఉన్నప్పుడు కంచె ద్వారా విద్యుత్ ప్రవాహం జరిగి అవన్నీ గుంపులు గుంపులుగా కూడా మరణించే అవకాశం కనిపిస్తోందని ఇటీవల శాస్త్రజ్ఞులు తేల్చారు. మొత్తానికి మనుషుల కంటే కూడా జంతువుల్లోనే పిడుగుపాటు మరణాలు ఎక్కువగా ఉంటాయని ఆ స్టడీ చెబుతోంది.